నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ వాణిజ్య పరిశ్రమల శాఖ ఇటీవల ఆర్టికల్ ఎయిటీన్ రెసిడెన్సీ కలిగి ఉన్న ప్రవాసులు ఏదైనా కంపెనీలలో పెట్టుబడులు పెట్టి ఉంటే, ఆ వాటిలో భాగస్వామ్యులు అయి ఉంటే ఆర్టికల్ నైన్టీన్ కు వాళ్ళు మారాలని చెప్పి ఆర్టికల్ ఎయిటీన్ రెసిడెన్సీ కలిగి ఉన్న వారిపైన నిషేధం విధిస్తూ ఉన్నట్లు ప్రకటించింది. తాజాగా మరొక కీలక ప్రకటన చేసింది. వివరాలేకి వెళితే ఆర్టికల్ ఎయిటీన్ ప్రైవేటు కంపెనీ వీసాను కలిగి ఉన్న ప్రవాసులు కంపెనీలు మరియు సంస్థలను స్థాపించడం లేదా పునరుద్ధరించడం లేదా సవరించడం నుంచి నిషేధం తాత్కాలికమని చెప్పి, ఇది కేవలం వారికి మాత్రమే వర్తిస్తూ ఉందని చెప్పి వాణిజ్య పరిశ్రమల శాఖ తెలిపింది. రెండు వేల ఇరవై నాలుగు యొక్క అడ్మినిస్ట్రేటివ్ సర్కులర్ నెంబర్ పదకొండులో ఈ యొక్క విషయం స్పష్టం చేసింది. ఇప్పటికే ఉన్న లైసెన్సులు చెల్లుబాటులో ఉన్నాయని చెప్పి వాటిని సస్పెండ్ చేయడం లేదని చెప్పి మంత్రిత్వ శాఖ తెలిపింది. తన యొక్క అధికారిక సోషల్ మీడియా ఖాతాలో ఈ యొక్క విషయాన్ని వెల్లడించింది. ప్రస్తుత లైసెన్సులు ఇప్పటికీ అమలులో ఉన్నాయని చెప్పి మంత్రిత్వ శాఖ ధృవీకరించింది. విదేశీ భాగస్వామ్యులు మరియు నిర్వాహకుల కోసం నియంత్రణలను సవరించడానికి ప్రభుత్వ సంస్థలతో సమన్వయం కొనసాగుతూ ఉందని చెప్పి హామీ ఇచ్చింది. ప్రస్తుతం ప్రవాసులపైన విధించిన నిషేధం ఏదైతే ఉందో అది తాత్కాలికమే అని చెప్పేసి వాణిజ్య పరిశ్రమల శాఖ ప్రకటించింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.